Welcome back to Amantha's world. ముందుగా అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఈరోజు చూపించబోయే రెసిపీ బియ్య పిండితో జంతికలు. అవి ఎలా చేశానో, ఏమి వేసానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
ఇంతకు ముందు వీడియోలో మీకు స్వీట్ పెట్టాను కదా, రోజ్ కేక్స్. ఇప్పుడు హాట్ చేస్తున్నాను. అదేంటంటే జంతికలు, అంటే మురుకులు. ఆ మురుకులు నేను చాలా డిఫరెంట్గా చేస్తున్నానండి, చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఇదైతే ట్రై చేయండి. నేను కూడా ఇంతకుముందు వేరే వాళ్ళు చెప్తే నేను చేశాను, చాలా టేస్ట్ వచ్చాయి, చాలా చాలా బాగున్నాయి. కాబట్టి మీకు కూడా చూపించాలనుకున్నాను, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు తీసుకున్నాను. ఇది వరిపిండి, రైస్ ఫ్లోర్ అనమాట. ఇది శనగపిండి. శనగపిండి దీంతోనే 1.5 గ్లాసు, అంటే మనం వరిపిండిలో సగం తీసుకోవాలి శనగపిండి. తర్వాత నేను దీనికి కొంచెం క్రిస్పీగా రావడానికి సగ్గుబియ్యం తీసుకున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యం మనం గ్రైండ్ చేసుకుంటే, ఇదిగోండి సగ్గుబియ్యం కూడా నేను గ్రైండ్ చేసుకొని జల్లించుకొని వేసుకున్నాను. మనం డైరెక్ట్గా వేసేయకూడదు, ఇందులో జల్లించుకొని మాత్రమే వెయ్యాలి. ఎందుకంటే మళ్ళీ హోల్స్ చిన్నగా ఉంటే దిగదనమాట. కాబట్టి ఆ పౌడరు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి. మొత్తం ఖచ్చితంగా పిండి అన్నీ మనం జల్లెడ పట్టుకోవాలి. వేసుకున్నాం కదా. మన అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, వాము ఈ 4 కూడా మనం గ్రైండ్ చేసుకొని ఈ వాటర్ ఇలా తీసుకోవాలన్నమాట. వాటరు ఇందులో వేసేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి మనకి రుచికి తగినట్లుగా. ఎంత అనేది అంచనాగా తెలిసిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం వేసుకుంటున్నాను. అది కూడా ఎక్కువ కారం కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు.
ఏ రెసిపీ అయినా అందరూ ఒకే పద్ధతిలో చేయరు. ప్రతి ఒక్కరూ కూడా వారికి నచ్చిన వచ్చిన పద్ధతుల్లో చేస్తారు. ఏది ఏమైనా అందరూ చేసినవి బాగుంటాయి, కానీ ఒక్కొక్కరు చేసినవి ఒక్కొక్క రుచిలో ఉంటాయి. కాబట్టి అన్నీ చూడాలి మనం.
ఇది నా స్టైల్లో నేను చేస్తున్నాను. ఇది నాకైతే చాలా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా చేయండి.
ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా మనం అనుకోవచ్చు, మురుకులు చాలా విధాలుగా చేస్తారు. ఇప్పుడు కొంతమంది మినపప్పు వేస్తారు, కొంతమంది శనగపప్పు వేస్తారు, కొంతమంది పెసరపప్పు వేస్తారు. ఇలా రకరకాల మైదాతో కూడా చేయొచ్చు. మైదాతో నేను ఇంతకు ముందు మీకు వీడియో పెట్టాను, స్టీమ్ బట్టి మైదాని చేసా, అవి కూడా చాలా బాగుంటాయి. కొంతమంది శనగపిండి అయితే గ్యాస్ ఫామ్ అవుతుంది అంటారు కాబట్టి కొంతమందికి గ్యాస్ ఫామ్ అవుతుంది. అందువల్ల దీనికి విరుగుడు ఏంటంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా మనము చూడండి, ఒక అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, వాము, ఈ నాలుగు కూడా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని ఇది కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ ముద్దని అదంతా వడకట్టేసి ఆ వాటర్ మాత్రమే ఇది వేసుకోవాలి ఇందులో. దీని తర్వాత నేను నెయ్యి వేడి చేసుకున్నాను. నెయ్యి వేసుకోవచ్చు, వేడి వేడి నూనె కూడా వేసుకోవచ్చు, మరుగుడు నూనె కూడా వేసుకున్నా ఏం కాదు. ఇప్పుడు చూడండి, ముందు కలిపేసుకోవాలి. ఈ నెయ్యి వేడిగా ఉన్నప్పుడే, నెయ్యి లేదా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే దీంట్లో ఈ పిండిలో కలపాలి. ముందు వాటర్ వేసిన తర్వాత కలపకూడదు, ఆయిల్ ముందుగానే పిండిలోనే వేసేసుకోవాలి. చాలా వరకు తెలియని విషయం ఏంటంటే సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం మనం అది పౌడర్ పట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఖచ్చితంగా జల్లించే వేసుకోవాలి అది. ఇప్పుడు ఈ గోరువెచ్చని నీళ్ళు అనమాట. కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోవాలి. కలిపేటప్పుడు ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పిండి కలుపుకోవాలి. చూడండి, చక్కగా స్మూత్గా ఇలా ఇలా రావాలన్నమాట. మరి లూజు కాకూడదు, చేతికి అంటుకోకూడదు. చూడండి, ఇలా కలుపుకోవాలి. కట్టెల పొయ్యి పెట్టాను చూడండి. పిండి వంటలు అనేసరికి కట్టెల పొయ్యి అయితేనే బాగుంటాయి, తొందరగా అయిపోతుంది. కాబట్టి నాకైతే కట్టెల పొయ్యి మీద చేయడం చాలా ఇష్టం. పిండి వంటలు ఎంత బాగుండకపోయినా పండగకు మాత్రం పిండి వంటలు అయితే వండుతానండి. ఇప్పుడు కూడా ప్రస్తుతానికి నాకు బాగా కోల్డ్, వాయిస్ కూడా మీకు తెలుస్తూనే ఉంటుంటుంది. ఇప్పుడు ఇది నాది మురుకులు గొట్టం ఇదనమాట. దీంతో అయితే ఎవ్వరి హెల్ప్ లేకుండా మనం ఒక్కరమే ఈజీగా చేసుకోవచ్చు.
పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ని బాగా మరగబెట్టాలి. ఆయిల్ మరుగుతుండగా మనము ఈ జంతికలు వేసే గన్న తీసుకొని అందులో లోపల కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకి పిండి చక్కగా లూజ్గా వస్తుంది అన్నమాట.
దీనికి కొంచెం ఇలా తడి చేసుకోవచ్చు, ఆయిల్ అవసరం లేదు. తడి చేసుకొని ఇది ఫిట్ చేసుకోవడమే.
మరొక బౌల్లో కొంచెం వాటర్ పక్కన పెట్టుకోవాలి. అందులో మధ్య మధ్యలో చేతులు కడుపుకోవడం వల్ల మనకి పిండి అంటుకోకుండా ఉంటుంది.
మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా వస్తుందండి. మళ్ళీ పిండి అయిపోయింది ఒకదానికే, మళ్ళీ పిండి పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, నీట్గా వచ్చేస్తుంది. మంచిగా ఇలా తిప్పుకుంటూ వేసుకోవాలి. ఇలా అయితే చక్కగా స్ప్రెడ్ అయ్యి మనకి తొందరగా ఉడుకుతుంది. పిండి వంటలు చేసేటప్పుడు మనకి నచ్చిన విధంగా, అంటే మనం ఎలా రావాలనుకున్నా అలా వస్తే చాలా సంతోషం అనిపిస్తుందండి నిజంగా. ఈ కట్టెల పొయ్యి మీద పెట్టినప్పుడు మనం మందంగా ఉన్న కడాయి మాత్రమే పెట్టాలి. అలా అయితే మంచిగా పిండి వంటలు మంచిగా చేసుకోవచ్చు. మన స్టవ్ మీద కంటే చాలా తొందరగా అయిపోతుందండి కట్టెల పొయ్యి మీద. అందుకే నేను కొన్ని ఐటమ్స్ కట్టెల పొయ్యి మీదే చేస్తాను. చూడండి ఇవి ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకు చూపిస్తాను. ఇలా అంటే చక్కగా చాలా క్రిస్పీగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ జనవరి 1కి అందరూ చేసుకోండి.
మరొక ఐటెం లడ్డు అండి. లడ్డూలు కూడా చేస్తున్నాము. కానీ ఈ రెసిపీ అయితే మీకు షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఇంతకు ముందు నేను చేసి మీకు ఆల్రెడీ ఈ వీడియో అప్లోడ్ చేసేసాను. మీరు చూసారు కదా. ఇంకా చూడలేని వారు ఉంటే చూడండి.
Please encourage my channel. Thank you.